Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty breakfast recipe అండి. ఈ బ్రేక్ఫాస్ట్ని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటి రుచికరంగా, టేస్టీగా, సాఫ్ట్గా ఈ బ్రేక్ఫాస్ట్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టినట్లయితే ఒక్క పీస్ కూడా మిగల్చకుండా అన్నీ తినేస్తారండి. అంత రుచిగా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. అందులో 1.5 కప్పు వరకు వాటర్ని పోయాలి. వాటర్ పోసిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక 2 చుక్కల వరకు నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నెయ్యి వేసాను. ఒకసారి బాగా కలుపుకోండి. నెయ్యి నేను గడ్డగా ఉన్నది వేసాను కాబట్టి ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోండి. ఈ నెయ్యి అనేది వాటర్లో కరిగేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని మరిగించుకోవాలి. వాటరు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. కలుపుతూ వేయడం ద్వారా బొంబాయి రవ్వ గడ్డలు కట్టదండి. మనం మామూలుగా డైరెక్ట్గా వేసినట్లయితే తొందరగా గడ్డ కడుతుంది. అలా కాకుండా ఇలా కలుపుతూ వేసినట్లయితే గడ్డలు కట్టకుండా చాలా సాఫ్ట్గా కలిసిపోతుంది. ఎక్కడ కూడా ఉండలుగా లేకుండా బాగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోండి. ప్యాన్ పైన మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు అలాగే ఉంచండి. ఆవిరికి సన్నని సెగ పైన రవ్వ అనేది సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా 1-2 నిమిషాల పాటు అలాగే ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసి మూత తీసి దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక చిన్న రోల్ని తీసుకొని అందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. అర ఇంచు అల్లం ముక్కని వేసుకోవాలి. తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక 4-5 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఇలా కట్ చేసి వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగానే దంచుకోండి. ఇలా వచ్చేంత వరకు దంచుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్ట్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు రవ్వ కూడా పూర్తిగా చల్లారింది చూడండి. రవ్వ మనం సన్నని సెగ పైన మూత పెట్టి ఉడికించుకున్నాం కదా, మరింత సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఒకసారి చేయితో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలపడం ద్వారా రవ్వ మరింత సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా చేయితో మ్యాష్ చేసుకుంటూ బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెం ఈ రవ్వ మిశ్రమం చేతిలోకి తీసుకొని రౌండ్గా బాలలాగా రెడీ చేసుకోవాలి. ఇలా రౌండ్గా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని మధ్యలో ఇలా ప్రెస్ చేయాలి. ఒక ఫింగర్తో ఇలా మధ్యలో, మరీ హోల్లా కాకుండా మధ్యలో ఇలా ప్రెస్ చేయడం ద్వారా చూడండి మనకి ఒక బౌల్ డిజైన్ వచ్చింది కదా. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని క్రాక్స్ లేకుండా సెట్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంకొకటి చేసి చూపిస్తానండి. అన్నీ కూడా సేమ్ సైజులో వచ్చేలాగా కొంచెం కొంచెం రవ్వ మిశ్రమం చేతిలోకి తీసుకొని రెండు చేతులతో మ్యాష్ చేసుకుంటూ బాగా కలిపి రౌండ్గా బౌల్లాగా రెడీ చేసుకున్న తర్వాత ఒక ఫింగర్తో మధ్యలోకి ఇలా నొక్కడం ద్వారా మనకి బౌల్ లాంటి షేప్ వస్తుందండి. ఇలాంటి షేప్ వచ్చిన తర్వాత క్రాక్స్ లేకుండా మన బౌల్స్ అన్నిటిని కూడా సెట్ చేసుకోవాలి. అంత రవ్వ మిశ్రమాన్ని ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. అన్నిటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, అన్నీ కూడా ఎంత చక్కగా వచ్చాయో. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఆవిరి పైన ఉడికించుకోవాలి. దానికోసం ఒక హోల్స్ ఉన్న బౌల్ని తీసుకొని దాంట్లో వీటిని అన్నిటిని కూడా పెట్టుకోవాలి. వీటిని అన్నిటిని కూడా సెట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకుని అందులో అడుగు భాగంలో కొన్ని వాటర్ని పోసి ఈ వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు మనం సెట్ చేసుకున్న ఈ బౌల్ని దానిపై పెట్టి దానిపై మూత పెట్టి దీన్ని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో బాగా పండిన 3 మీడియం సైజ్ టమాటాలని ఈ విధంగా మిక్సీలోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. టమాటో ప్యూరీ రెడీ చేసుకోవాలి. ఒక ఫ్రై ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకుని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. ఇవి చిటపటలాడేటప్పుడు ముందుగా దంచిపెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అంతా కూడా బ్రేక్ఫాస్ట్కి బాగా పడుతుంది. ఇవి అంత రుచిగా ఉంటాయి. ఇంకొక సైడ్ మనం బ్రేక్ఫాస్ట్ ఉడికించుకున్నాం కదా, అది ఉడికిందో లేదో సరి చూసుకోవాలండి. ఒకటి ఇలా పట్టుకొని చూసినట్లయితే ఇవి చాలా సాఫ్ట్గా రెడీ అయిపోతాయి. ఈ విధంగా సాఫ్ట్గా వచ్చినట్లయితే మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ బౌల్ని తీసి పక్కన పెట్టేయాలి. వీటిని చల్లారనివ్వాలి. ఇంకొక సైడు పచ్చిమిర్చి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. కొద్దిసేపు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో టమాటా ప్యూరీ పోసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ని ఇలా పోపులో వేసిన తర్వాత ఈ టమాటా పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి, బాగా ఉడికించుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్నంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటోలు పచ్చివే మిక్సీ పట్టాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అలాగైతేనే బ్రేక్ఫాస్ట్ చాలా రుచిగా వస్తుంది. టమాటో పేస్ట్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేయాలి. కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి.
కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, మనకి ఆయిల్ కూడా ఇలా పైకి వచ్చేసింది. కారం చక్కగా మగ్గిపోయింది. టమాటో అలాగే కారం అనేది బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకొని చల్లారిన ఈ చిన్న చిన్న బౌల్స్ని ఇందులో వేసుకోండి. అన్నిటిని కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత కొద్దిసేపు అలాగే ఉంచి కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుందండి. ప్యాన్పై మూత పెట్టి 1 లేదా 2 నిమిషాల పాటు కొద్దిసేపు అలాగే ఉడికించుకోండి. ఈ విధంగా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, రుచి కూడా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా భలే బాగుంటాయి. మనం ఈ బొంబాయి రవ్వతో ఎక్కువగా ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, అలా ఉప్మా పిల్లలు తినడానికి అంతగా ఇష్టపడరు. అలా కాకుండా ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు ఏమీ ఏమీగా టేస్టీగా తినేస్తారండి, చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, మనం ఎంతో కలర్ఫుల్గా టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.